పవన్ కళ్యాణ్ తో రోజా వీడియో కాల్ విషయం తెలిసి జగన్ షాక్ అవుతున్నారు. వైసీపీలో రాజకీయ ప్రయోజనాలు మారిపోతున్నాయి. టికెట్లు ఇవ్వని వాళ్ళు, పక్క చూపులు చూస్తున్న వాళ్ళు జంపింగ్లకి సిద్ధమైపోయారు. ఎవరు పోయినా పర్వాలేదు, కొత్త వాళ్ళైనా పర్వాలేదు, వైసీపీలోకి ఆహ్వానం ఇస్తాము అంటూ చెప్తున్నారు. ఎవరు తెలిసిన వాళ్ళకన్నా తెలియని వాళ్ళ దగ్గర కూడా కొనడం మరి మేలు అంటూ తాజాగా ఒక వార్త చెప్పారు. ప్రస్తుతం ఆ విషయాన్ని గురించి మనకి ఎన్నో రకాల అద్భుతమైనటువంటి విషయాలు కూడా తెలుసుకొని వస్తారంటూ చెప్తున్నారు. అందులో భాగంగానే రోజా పవన్ కళ్యాణ్కి వీడియో కాల్ చేసి మాట్లాడారట. తెలుగుదేశం పార్టీతో ఉంటే మీకే ప్రయోజనం ఉండదు, చంద్రబాబు మిమ్మల్ని ఎదగనివ్వరు. చంద్రబాబు తన కొడుకు మరి వీళ్ళని మాత్రమే, తన కుటుంబాన్ని మాత్రమే చూస్తారు. ఇక భువనేశ్వరి ఇంకా మిగతా పురంధరేశ్వరి ఆకుల విషయాలు అంటారా అంటే అసలు ఎవ్వరూ పట్టించుకోరు. అంటే కూరలో కరేపాకు తీసేసినట్టు వాళ్ళని కూడా కలగూర గంపగా మార్చేశారు మన చంద్రబాబు నాయుడు. ఎందుకంటే తనే తెలుగుదేశం పార్టీ నాయకుడిగా మారిపోయాడు. మరి జగన్మోహన్ రెడ్డి మిగతా వాళ్ళు ఎంతమంది పోటీ చేసినా మరి నిజమైనటువంటి తెలుగుదేశం వారసులు బాలకృష్ణ, హరికృష్ణ, పురంధరేశ్వరి వీళ్ళంటి వాళ్ళందరినీ కూడా తన అసిస్టెంట్స్గా కూడా పెట్టుకోలేదు. సో ప్రస్తుతం రాజకీయాల్లో మారుతున్నటువంటి ఈ స్థలంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలంటే మీ తాతగారి పార్టీని నువ్వే అధికారంలోకి తీసుకురావాలని ఎన్టీఆర్కి చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి రోజా గారు కూడా సలహా ఇస్తున్నారా అంటూ ఆశ్చర్యపోతున్నారు.